కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామిని బండారు సత్యానందరావు దర్శించుకున్నారు ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ఈ ఎంతో దిగ్విజయంగా ఎంతో వైభవంగా కనుల పండుగగా జరుగుతున్నాయని అన్నారు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు పాతపాటి సోదరుల ఆహ్వానం మేరకు ఆ దేవదేవుని పవిత్ర కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని సత్యానందరావు తెలిపారు जय जय राम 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 जय भवि सर्विस्था सर्व दे। ఈ రోజున మన ఆత్రేపురం గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంలో ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ స్వామి వారి ఆశీస్సులు పొందుతున్నట్టుగానే వారు ఎంతో అభిమానంతో ప్రేమతో నన్ను ఆహ్వానించడం ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా వచ్చి స్వామి వారి ఆశీస్సులు పొంది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం చాలా ఆనందంగాను సంతోషంగాను ఉంది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆర్తిపురంలో కొలువై ఉన్నారు పక్కన పవిత్ర గౌతమి గోదావరి ప్రాంతం వారు మరి ఇక్కడ ఆత్రేపురంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు గ్రామ మండల ప్రజానేకానికి ఇక్కడ కొలువై అందరికీ కూడా ఆధ్యాత్మికంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండే ఉమ్మ వారితో సరి సమానంగా ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు గొప్ప చక్కటి వాతావరణంలో ఈనాడు ఇక్కడ ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎంతో దిగ్విజయంగా విజయవంతంగా కన్నుల పండవగా వైభవంగా నడిపిస్తున్నటువంటి మరి దీనికి ముఖ్య కారకులు మరి ఇక్కడికి వస్తా ఉంటే చాలా ప్రశాంతత వచ్చేప్పుడల్లా మీతో పాటు ఇక్కడే ఉండిపోవాలని ఉంటుంది కానీ నాకు మాకు ఉండే పనులు ఒత్తిడిలో మరి ఇంత వాతావరణం చాలా దేవాలయాలు నేను చాలా వెళ్ళి దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది కానీ ఆత్రేయపురంలో ఇక్కడ యొక్క ప్రశాంతమైన చల్లటి దైవం కళ్ళ ముందు ఉంది తిరుపతిలో కూర్చున్నాం తిరుపతి వెళ్ళాం తిరుపతి వెంకటేశ్వర స్వామిని అక్కడ దర్శించుకున్నటువంటి అనుభూతి ఈనాడు మన ఆత్రేయపురంలో ఈ ప్రాంగణంలో ఇక్కడ మనం పొందుతూ ఉన్నాం అంటే చాలా మన గొప్ప అదృష్టం మహా అదృష్టం అది ఆత్రేపుర గ్రామ పుర ప్రజల యొక్క పుణ్య ఫలితం మహా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను దానికి ప్రధాన కారకులు పాతపాటి సోదరులు వారు ఆత్రేయపురం గ్రామం మీద ఉన్న మమకారం మక్కువ ఏనాడో ఇక్కడి నుంచి వెళ్ళారు హైదరాబాద్లో స్థిరపడ్డారు వారు ఆ భగవంతుడు ఆశీస్సులతో వారు అంత ఆర్థికంగా సిద్ధిమంతులుగా ఉన్నారు అంతటితో వారు అక్కడ పరిమితం కాకుండా మన గ్రామంలో కూడా ప్రజానీకానికి మరి దైవ కార్యక్రమాలు కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి గ్రామానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం